హాయ్, హలో, నమస్తే. Welcome back to exams tutorial. ఈరోజు భారతదేశ చరిత్రకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని అలాగే ముఖ్యమైన బిట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, హింద్ అనే పదాన్ని మొదటగా హిందూ ప్రజలను ఉద్దేశించి వాడినది ఎవరు? హిందూ ప్రజలంటే భారతదేశంలో నివసించే ప్రజలు. హిందూ పదాన్ని మొదటగా హిందూ అనే ప్రజలను ఉద్దేశించి వాడినది ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అరబ్బులు. హింద్ అనే పదాన్ని మొదటగా భారతదేశ ప్రజలను ఉద్దేశించి హింద్ అనే పదాన్ని పలికింది అరబ్బులు. దీనికి ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, ఏ రాజ్యకాలంలో గ్రామ పాలన గొప్పగా ఉన్నదని చెప్పబడింది? ఎవరి కాలంలో, ఏ రాజుల కాలంలో గ్రామ పాలన అనేది గొప్పగా ఉన్నదని చెప్పబడింది? దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ సి చోళులు. చోళుల కాలంలో గ్రామ పాలన అనేది గొప్పగా ఉండడం జరిగింది. ఆప్షన్ సి అనేది దీనికి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల కాలంలో వైద్యశాస్త్రంలో సంబంధం ఉన్న వ్యక్తి ఎవరు? గుప్తుల కాలానికి సంబంధించి వైద్యశాస్త్రంలో సంబంధం కలిగిన వ్యక్తి ఎవరు అని ప్రశ్న అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి option C sorry option D సుశ్రుతుడు. సుశ్రుతుడు అనేది గుప్తుల కాలానికి సంబంధించి వైద్యశాస్త్రంలో సంబంధం ఉన్న వ్యక్తి సుశ్రుతుడు. ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ విభజన జరిగినప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? భారతదేశం విభజన జరిగినప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ జేబీ కృపాలాని. భారతదేశ విభజన జరిగినప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు జేబీ కృపాలాని. ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, వినోబా భావే భూదానోద్యమం తొలి రోజుల్లో క్రింది వానిలో ఏ ప్రాంతంతో సంబంధం కలిగి ఉంది? ఐదవ క్వశ్చన్కు సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి పోచంపల్లి. వినోబా భావే భూదానోద్యమం తొలి రోజుల్లో పోచంపల్లితో సంబంధం కలిగి ఉంది. పోచంపల్లి అనేది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో కలదు. ఆప్షన్ సి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పట్టణాల్లో ఎక్కడ లింగరాజు ఆలయం కలదు? ఈ క్రింది ఇచ్చిన నాలుగు పట్టణాల్లో ఎక్కడ లింగరాజు ఆలయం కలదు? దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ భువనేశ్వర్. భువనేశ్వర్ అనేది ప్రస్తుతం ఒడిషా రాష్ట్రంలో కలదు. భువనేశ్వర్ అనేది సరైన సమాధానం. లింగరాజు ఆలయం భువనేశ్వర్లో కలదు. ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో ఎవరు భారతదేశం స్వాతంత్రం సిద్ధించిన తర్వాత జాతీయ కాంగ్రెస్ను రద్దు చేయాలని సిఫారసు చేయడం జరిగింది? క్రింది ఇచ్చిన వారిలో భారతదేశం స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ను రద్దు చేయాలని సిఫారసు చేశారు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ గారు భారతదేశం స్వాతంత్రం పొందిన తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ను రద్దు చేయాలని సిఫారసు చేయడం జరిగింది. ఆప్షన్ సి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యులు భారతదేశానికి ఎక్కడి నుంచి వచ్చారు? దీనికి చరిత్రకారుల్లో చాలా భిన్నాభిప్రాయాలు ఉండడం జరిగింది. దీనికి ఎక్కువ మంది చరిత్రకారులు నమ్మిన ఒక ప్రాంతం అయితే మధ్య ఆసియా. ఆప్షన్ సి అనేది దీనికి సరైన సమాధానం. ఆర్యులు అనేవారు మధ్య ఆసియా నుంచి వచ్చారని ఎక్కువ మంది చరిత్రకారులు దీన్ని నమ్మడం జరిగింది కాబట్టి ఆప్షన్ సి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యులది ఆర్కిటిక్ ప్రాంతమని నమ్మిన వారు ఎవరు? ఆర్యులది ఆర్కిటిక్ ప్రాంతమని నమ్మిన వారు ఎవరు? దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ గారు ఆర్యులు ఆర్కిటి ఆర్కిటిక్ ప్రాంతం నుంచి రావడం జరిగిందని నమ్మడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, గాయత్రి మంత్రం ఏ వేదంలో లిఖించబడింది? గాయత్రి మంత్రం అనేది ఏ వేదంలో లిఖించబడింది? దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ఋగ్వేదం. గాయత్రి మంత్రం అనేది ఋగ్వేదంలో లిఖించడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఋగ్వేదంలో గాయత్రి మంత్రం ఎవరిని స్తుతిస్తుంది? ఋగ్వేదంలో ఉన్న గాయత్రి మంత్రం ఎవరిని స్తుతిస్తుంది? ఆప్షన్ వన్ గాయత్రిని, ఆప్షన్ బి ఇంద్రుడిని, ఆప్షన్ సి శివుడిని, ఆప్షన్ డి సూర్యుణ్ణి. ఋగ్వేదంలోని గాయత్రి మంత్రం ఆప్షన్ డి సూర్యుడిని స్తుతిస్తుంది. ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, మీరాబాయి ఎవరి శిష్యురాలు? శివుడి శిష్యురాల, రాముని యొక్క శిష్యురాల, కృష్ణుని శిష్యురాల, శ్రీ వెంకటేశ్వర శిష్యురాల? మీరాబాయి అనేవారు ఎవరి యొక్క శిష్యురాలు? దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ సి మీరాబాయి కృష్ణుని యొక్క శిష్యురాలు. ఆప్షన్ సి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, బెంగుళూరు నగర నిర్మాత ఎవరు? దీనికి సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి కెంపెగౌడ మరియు వరప్ప గౌడ అనేవారు బెంగుళూరు యొక్క నగర నిర్మాతలు. ఆప్షన్ బి అనేది సరైన సమాధానం.
ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే పంచరామాల్లో ఒకటైన క్షీరారామం ఎక్కడుంది? పంచరామాల్లో ఒకటైన క్షీరారామం ఎక్కడుంది? ఆప్షన్స్ చూసుకున్నట్లయితే భీమవరం, పాలకొల్లు, పిఠాపురం, సామర్లకోట. ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో క్షీరారామం ఎక్కడుంది అని క్వశ్చన్ అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ బి పాలకొల్లు. క్షీరారామం అనేది పాలకొల్లులో ఉంది. ఇది తూర్పు గోదావరి సారీ పశ్చిమ గోదావరి జిల్లాలో కలదు. ఆప్షన్ బి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యులు చేసే యజ్ఞం ఏది? ఆర్యులు చేసే యజ్ఞం ఏది? ఆప్షన్ ఏ అశ్వమేధ యజ్ఞం, ఆప్షన్ బి రాజసూయ యజ్ఞం, ఆప్షన్ సి వాజపేయ యజ్ఞం, ఆప్షన్ డి హిరణ్యగర్భ యజ్ఞం. ఆర్యులు చేసే యజ్ఞం ఆప్షన్ డి హిరణ్యగర్భ యజ్ఞం. ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, హనుమకొండలోని వెయ్యి స్తంభాల గుడిని ఎవరి కాలంలో నిర్మించడం జరిగింది? హనుమకొండలోని వెయ్యి స్తంభాల గుడిని ఎవరి కాలంలో నిర్మించారు? దీనికి సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి కాకతీయులు. కాకతీయుల రాజైన మొదటి ప్రతాపరుద్రుడు లేదా రుద్రదేవుడు, ఈయన్నే రుద్రదేవుడు అని కూడా పిలవడం జరుగుతుంది. ఈయన వే వెయ్యి స్తంభాల గుడిని హనుమకొండలో నిర్మించడం జరిగింది. ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలోని మంత్రాల్లో అతి పవిత్రమైన మంత్రం ఏది? వేదకాలంలోని మంత్రాల్లో అతి పవిత్రమైన మంత్రం ఏది? దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ గాయత్రి మంత్రం. ఋగ్వేదంలోని గాయత్రి మంత్రం అనేది వేదకాలంలోని అతి పవిత్రమైన మంత్రం. ఈ మంత్రంలో సూర్యుడి గురించి స్తుతించడం జరుగుతుంది. ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యుల జీవితంలోని నాలుగు ఆశ్రమాలైన బ్రహ్మచార్యం, అలాగే గృహస్థు, వనప్రస్థం, సన్యాసంల గురించి చెప్పిన వేద సాహిత్యం ఏది? ఆర్యుల జీవితంలోని నాలుగు ఆశ్రమాలైన బ్రహ్మచార్యం, గృహస్థు, వనప్రస్థం, సన్యాసంల గురించి చెప్పిన వేద సాహిత్యం ఏది? దీనికి సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి మనుధర్మశాస్త్రం. మనుధర్మశాస్త్రం చతుర్వర్ణ వ్యవస్థ గురించి వర్ణించడం జరిగింది ఆర్యుల కాలంలో. ఆప్షన్ బి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, భద్రాచల రామదాసు అసలు పేరేమి? భద్రాచల రామదాసు అసలు పేరేది? ఆప్షన్ వన్ చూసుకున్నట్లయితే Kancharla Ramayya, option B Kancharla Gopanna, option C Tumu Narasimhudu, option D Bhadrachalam Gopanna. Bhadrachala Ramadasu యొక్క అసలు పేరు option B Kancharla Gopanna. Option B అనేది సరైన సమాధానం.
నెక్స్ట్ క్వశ్చన్, ఉపనిషత్తుల్లో సిద్ధాంతీకరించబడిన తత్వం ఏది? దీనికి సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి వేదాంత. ఉపనిషత్తులను వేదాంతాలు అని కూడా పిలవడం జరుగుతుంది. మొత్తం ఉపనిషత్తులు నూట ఎనిమిది. ఆప్షన్ సి అనేది సరైన సమాధానం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.